వాక్యమే వర్షమై చిరుజల్లులా ఉపదేశమై, నీ వాక్యమే వర్షమై, నీ నిత్య కృపయే వాత్సల్యమై, నీ దయయే మోరు మంచు వలె, నీ నిత్య కృపయే వాత్సల్యమై, నీ దయయే మోరు మంచు వలె, పొంగి పొరలి ప్రవహించే నా జీవితాన ఆనందించి ఆరాధించెదనా యేసయ్యా. పొంగి పొరలి ప్రవహించే నా జీవితాన ఆనందించి ఆరాధించెదనా యేసయ్యా. నా జీవితాన.
మరి నూరవ కీర్తన మరి మొదటి వచనం నుండి చదువుకుందాం. మన మధ్య దేవుని సేవకులు మరి సాగుపాడు గ్రామంలో పరిచయం చేస్తున్న మరి కర్తకు శేఖర్ బాబు గారు వచ్చి మరి వాక్య లేఖనం చదవలసిందిగా మనం చేస్తున్నాను. మొదట వచ్చిన వారు చదువుతారు, రెండో వచ్చినగా నూరవ కీర్తన. అన్నయ్య
Praise the Lord, hallelujah. దేవుని యొక్క మహాకృపలో ఈ గోల్డెన్ జూబ్లీ యాభైవ వార్షిక రక్షణ సువార్త ఉద్యమ మహాసభలు మూడవ రోజు ఈ యొక్క సమయమునకై సిద్ధపరచబడినటువంటి నూరవ సంకీర్తన దేవుడి యొక్క వాక్య భాగాన్ని చదువుకుందాం ఉత్తర ప్రత్యుత్తరాల భాగముగా. Praise the lord. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించును, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. దేవుడు తన మహాకృపలో మనందరి వినికిడిలో ఈ యొక్క శ్రేష్టమైన వాక్య భాగమును దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే కార్యక్రమాన్ని నడిపిస్తున్న సీఆర్ గారికి, ఈ రాత్రికాల సమయంలో వాక్య సందేశాన్ని అందించడానికి వచ్చిన దైవజనులు వెంకటరామయ్య గారికి, ప్రతి ఒక్కరికి కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైనటువంటి నామంలో యాభైవ వార్షిక ఉజ్జీవ రక్షణ సువార్త మహాసభలు వందనాలు తెలియపరుస్తున్నాను. Praise the lord.
వాక్య లేఖనం చదివిన మరి శేఖర్ బాబు గారికి నా ప్రత్యేక వందనాలు. ఈ సమయంలో అలాగ నిలబడి ఉండగా ప్రార్థన చేసుకుందామండి. మన మధ్యలో కాంట్లు కాంట్లుపాలెం గ్రామంలో పరిచయం చేస్తున్న మరి సామెలయ్య గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నానండి.
ప్రార్థన. మహాపరిశుద్ధుడును ప్రేమగల మా పరమ తండ్రి, మీ ఘనమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ యొక్క మా గ్రామములను ప్రేమించి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో ప్రభువా యాభైవ వార్షిక క్రైస్తవ ఉద్యమ మహాసభలు జరుపుకోవడానికి మీరు మాకు చూపిన కృపను బట్టి, ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇగో నేను ఈ సభలో మూడవ రోజు ఈ సభను ఇంతవరకు నడిపించిన విధానం బట్టి స్తోత్రాలు ప్రభువా. ఈ కార్యక్రమాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. నీ వాక్యం అంటుంది నూరవ కీర్తనలో, సమస్త దేశములారా యెహోవాను సంతోషగానము చేయమని సెలవిచ్చే స్తోత్ర ప్రభువా. ఉత్సాహగానము చేసే సన్నిధిలోకి రండి. మనం అందించడానికి మా మధ్యకి తోడుకుని వచ్చిన మీ దాసులు, అభిషేక్తులు ప్రభువా, ఇదిగో రెవరెండ్ ప్రభా వెంకట్రావు అయ్య.